సంగారెడ్డిలో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో స్థానిక ఐబీ నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు హర్ ఘర్ తిరంగా యాత్రను ఘనంగా నిర్వహించారు. మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు మాధురి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరంజిరెడ్డి మరియు బీజేపీ మహిళా మోర్చా నాయకులు కార్యకర్తలతో పాటు బీజేపీ నాయకులు రాజశేఖర్ రెడ్డి, డాక్టర్ రాజుగౌడ్, ద్వారకరవి, కసిని వాసు, మందుల నాగరాజు పాల్గొన్నారు.
भारत माता की मातरम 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 हर घर हर घर मातरम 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 हर घर हर घर मातरम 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 हर घर हर घर हर घर मातरम मातरम। बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की। मातरम मातरम मातरम।
మరి అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి మహిళలు ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈరోజు పారామెడికల్ స్టూడెంట్స్, అదేవిధంగా SV junior college, Ambedkar junior college students కూడా ఇందులో భాగం పంచుకున్నందుకు ఆ చిన్నారులకు కూడా నా తరపు నుంచి మరి వారికి దీవెనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ హర్ ఘర్ తిరంగా యొక్క ముఖ్య ఉద్దేశం మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు మరి సంగారెడ్డి జిల్లాలో ఈరోజు నిర్వహించడం జరిగింది. అంటే హర్ ఘర్ తిరంగలో మరి 11వ తారీఖు నుంచి కార్యక్రమాలు చేయాలంటూ మరి మేము నిన్న ఇక్కడ యువమోర్చా తరఫు నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ తిరంగ యాత్ర చేయడం జరిగింది. ఈ మొన్న విగ్రహాలను కూడా శుద్ధి చేయడం జరిగింది. ఈరోజు మహిళా మోర్చా తరఫు నుంచి చేయడం జరిగింది. అంటే మనం ఒక మెసేజ్ ఏమిస్తున్నాము, ప్రతి మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు, 76 సంవత్సరాలు అవుతుంటే మనం ఒక ఆగస్టు 15 తారీఖు రోజు మాత్రమే జెండా ఎగరేసి ఒక గంట సేపు జెండా ఎగరేసి పొద్దున 9 గంటలకు ఎగరేసి సాయంత్రము 5 గంటలకు జెండా దించేసి మనం పెట్టేస్తే సరిపోతుంది అనే విధంగా చేస్తున్నాము. అది కాదు, ప్రతి ఇంటిలో కూడా, ప్రతి ఇంటి మీద కూడా మన జాతీయ జెండా ఉండాలి, జాతీయ భావాలు ఉండాలి అనే ఉద్దేశంతో మరి మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో ఈ హర్ ఘర్ తిరంగ యాత్ర చేపట్టడం జరిగింది. మరి గతంలో కూడా, గత సంవత్సరాలలో కూడా ఈ కార్యక్రమం తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా హర్ ఘర్ తిరంగ యాత్ర చేయాలి అంటే ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటి మీద జెండా ఎగరవేసి ఫోటోలు సెల్ఫీలు దిగి పెట్టిరంటే మన దేశం మీద భక్తి ఉంది, ఆ ధర్మం మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇంకా కూడా అందరికీ అవగాహన రావాలి. రేపటి తరానికి మనం ఏ మెసేజ్ ఇస్తున్నాం అనేది పోవాలి అంటే ఈ హర్ ఘర్ తిరంగ యాత్ర చేయాలి అని నరేంద్ర మోదీ గారు చెప్పిన విధంగా ఈ రోజు మేము ఇక్కడ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఏ విధంగా అయితే జిల్లా హెడ్ క్వార్టర్లు అయిందో, రేపటి నుంచి మండలాలలో, మండల హెడ్ క్వార్టర్లలో, మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలలో ప్రతి గ్రామంలో కూడా అదేవిధంగా ప్రతి గ్రామంలో కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా, అంటే కుల సంఘాల వారికి కావచ్చు, ఆటో యూనియన్ వాళ్ళకి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పార్టీలకు అతీతంగా, అంటే భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కాకుండా మేము పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఇంటి మీద జెండా ఎగురవేయాలని చెప్పి మా తరఫు నుంచి జెండాలను తీసుకెళ్లి ఇంటింటికి జెండా ఎగురవేసే ప్రోగ్రాం సంగారెడ్డి జిల్లాలో ఈ 3 రోజులలో సక్సెస్ఫుల్గా చేస్తారని ఆశిస్తూ చేయాలని కోరుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తునగా ఈ సంగారెడ్డిలో మహిళా మోర్చా తిరంగ యాత్ర సక్సెస్ అయినందుకు ఇక్కడ సహకరించినటువంటి, అంటే మహిళా మోర్చా మహిళలనే పొగుడుతున్నారు అనకుండా సహకరించినటువంటి ఇక్కడ సంగారెడ్డి టౌన్ అధ్యక్షులు ద్వారక రవి గారికి, కౌన్సిలర్లు నాగరాజు గారికి, వాసు గారికి, అదేవిధంగా ఇక్కడ జిఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి, ఇంకా ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా రాజు గౌడ్ గారు, అంటే ఈరోజు మా ఈ యాత్ర సక్సెస్ కావడానికి డాక్టర్ మీనా డాక్టర్ అరుణ గారు, డాక్టర్ రాజు గౌడ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో తీసుకుంటూ ముందుకెళ్తూ, అంటే మన దేశం కోసం, ధర్మం కోసం ఏ కార్యక్రమాలు ఇచ్చినా పార్టీలకు అతీతంగా సంగారెడ్డి మహిళా మోర్చా ఏది కూడా ఒక అడుగు వెనకకేయకుండా సక్సెస్ చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము రోజు కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి ఒక పిలుపు ఇచ్చినా ఇవ్వకపోయినా, మెసేజ్ వచ్చినా రాకపోయినా మా మీద నమ్మకం ఉండి మా మీద ప్రేమతోటి మా ఇక్కడ ఉన్నటువంటి మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సహకరిస్తున్నారు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆఫ్ the record.
నాయకులు శ్రీ శ్రీ కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరియు రాష్ట్ర అధ్యక్షురాలు, మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్ప గారి పిలుపు మేరకు మరియు ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షురాలైన గోదావరి గారి సమక్షంలో వారి యొక్క సహాయ సహకారాలతో మేము ఈరోజు హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీనికి మా సంగారెడ్డి జిల్లాలో ఉన్న పారామెడికల్ కాలేజ్ స్టూడెంట్స్, అలాగే ఇంకో కాలేజ్ స్టూడెంట్స్ కూడా జాయిన్ అయ్యిండ్రు. ఇదంతా వారికి దేశం మీద ఉన్న దేశభక్తిని చూపిస్తుంది. సో ముఖ్యంగా హర్ ఘర్ తిరంగా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఇంటి పైన మనము జెండా ఎగరేయాలని మన ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. అదేవిధంగా స్వాతంత్ర సమరయోధులు పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చిన సందర్భంగా వారి యొక్క త్యాగాలకు ఇది ఘన నివాళి అర్పిస్తూ మేము ఈరోజు ఈ ఈవెంట్ ని కండక్ట్ చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క ఇప్పుడు నెక్స్ట్ వచ్చే యంగ్స్టర్స్ అందరూ కూడా ఇట్లాంటి నేషనల్ ఫెస్టివల్స్ ని తీసుకొని we are all equal, irrespective of creed, caste and financial things, we are all equal అనే మెసేజ్ తో ముందుకు వచ్చాము. సో దీంట్లో పార్టిసిపేట్ చేసిన ముఖ్యంగా మా మహిళా మోర్చా నుండి ప్రతి ఒక్క మండల డివిజన్ నుంచి వచ్చిన మహిళా మోర్చా అధ్యక్షురాలకి, వాళ్ళ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్య అతిథులుగా వచ్చిన మన వికారాబాద్ నుండి కౌన్సిలర్ గా వచ్చిన మన శ్రీమతి శ్రీదేవి గారికి ధన్యవాదాలు. అలాగే సీనియర్ నాయకులైన అరుణక్క గారికి, డాక్టర్ అరుణ గారికి, అలాగే మా జిఎస్ ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేయడానికి మెయిన్ పిల్లర్స్ ఎవరు అంటే మా జనరల్ సెక్రటరీలు అయిన మీనాక్షి గౌడ్ మరియు మేఘనా గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతా
భారత్ మాతాకి. అందరికీ జై శ్రీరామ్. ముందుగా ఇక్కడ అధ్యక్షత వహించిన సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గారికి మరియు మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు మాధురి గారికి, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా జిఎస్ మీనాక్షి మరియు మేఘనా గారికి మరియు డాక్టర్ అరుణ గారికి, వివిధ అసెంబ్లీల నుంచి అరుణ గారికి మరియు వివిధ అసెంబ్లీల నుంచి అసెంబ్లీ వారీగా విచ్చేసిన మహిళా నాయకురాళ్ళకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరియు ఇక్కడికి విచ్చేసిన పారామెడికల్ స్టూడెంట్స్ మరియు ఎస్వి కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఇవాళ మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా ర్యాలీ సందర్భంగా ఆగస్టు 13 నుండి 15 వరకు ఇచ్చిన షెడ్యూల్లో ఇవాళ మనము హర్ ఘర్ తిరంగా ర్యాలీని సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ అయిన సంగారెడ్డిలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరి యూనిటీ తెలియజెప్పడానికి, ఈ విధంగా మన దేశ భక్తిని చాటి చెప్పుకోవడానికి మన ప్రధానమంత్రి గారు ఈ విధంగా మనకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ సంగారెడ్డిలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం జరిగింది. అదే విధంగా దేశభక్తిని చాటుతూ పిల్లలందరూ, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కూడా పాల్గొనడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రియతమ ప్రధానమంత్రి గారు 70వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా, లాస్ట్ టైం అమృత్ దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో జెండా ఎగురవేయడం జరిగింది. ఈసారి కూడా అందరూ కూడా ప్రతి ఇంట్లో జెండా ఎగురవేసుకోవాలని విన్నవిస్తూ, మాకు రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన ప్రతి మహిళలకు, ఈ ర్యాలీకి వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.